kadha bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి నిర్వాణ అనడి కథా సంపుటిలోని 6వ కథ మోహ విమోహం. ఇదివరలో పుస్తక పరిచయం సమయంలో పేర్కొన్నప్పుడు నిర్వాణ ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి 8వ కథా సంపుటి. ఈ కథా సంపుటిలో మొత్తం 21 కథలు ఉన్నాయి. దాదాపు అన్నీ బహుమతినార్జించిన కథలే. మీకు వీలున్నన్ని కథలను ఆడియోగా రూపొందించి జపాన్లో ఉన్న మన తెలుగు కథాప్రియులకు వినిపించండి అంటూ ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారు నాకు అనుమతినిచ్చి ఇక్కడి తెలుగువారికే కాకుండా దేశ విదేశాల్లో నివసిస్తున్న తెలుగు కథాభిమానులకు ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారు సమర్పిస్తున్న ఒక అమూల్య కానుక ఇది. వీరి కథలు ఇదివరలో ఆల్ ఇండియా రేడియో వరంగల్ విభాగం వారు 13 కథలను వరుసగా ప్రసారం చేసి ఒక ఆల్బంగా విడుదల చేశారు. అది బహుళ జనాదరణను పొందింది. ఇక కథలోకి వెళ్తే, ఏది లౌకికం, ఏది అలౌకికం, ఏది భౌతికం, ఏది అభౌతికం, ఏది భౌతికేతరం, ఏది లోకం, ఏది అలోకం, ఏది లోకేతరం. కళ్ళు తెరిస్తే ఒక ప్రపంచంలో ఒక నువ్వు, కళ్ళు మూస్తే నీలోనే ఒక ప్రపంచం. ఉండి లేక, లేదా లేక ఉండి, ఉన్నట్టనిపిస్తూనే ఏదీ లేదని తెలుసుకోవడం, లేదు లేదని భావిస్తూనే నిత్యమై, సత్యమై, నిరంతరమై, అనంతమై, పరమమై, అభౌతిక ప్రకాశంతో ఆత్మగా, ఊపిరిగా, ప్రాణంగా, జీవంగా, నిశ్శబ్దంగా ధ్వనిస్తూ కేవలం స్పృహకు మాత్రమే అందుతూ అనుభవైకవేద్యమే అయిన నిశ్చితానిశ్చిత వర్చువల్ ఎగ్జిస్టెన్స్. తామ్రవాహకంలో విద్యుత్తు ఉందా లేదా, లోపల ఒక అదృశ్య ఆత్మ చైతన్య ప్రవాహముందా లేదా, భౌతికంగా వట్టి రాగి తీగలా కనిపించే వ్యవస్థలో కనిపించని కరెంట్ ప్రవహించడం ఆరంభమవగానే అకస్మాత్ మహోద్విగ్న సంచలనంతో వెలుగులు, ప్రకంపనలు, గమనాలు, గమకాలు, తాండవాలు, ప్రళయ ప్రచండ నర్తనాలు, సకల సంచలనాలన్నీ కేవలం గ్రాఫికల్ రిప్రజెంటేషన్స్ మాత్రమే అయి మనిషి తనదైన, తనదే అయిన, తనది మాత్రమే అయిన ఒక ఒంటరి ప్రపంచంలో విశాలాకాశంలో ఒంటరి పక్షి. పక్షికి ఆకాశానికి, ఆత్మకు ఆత్మాంతరలోకాల లోతులకు నిరంతరం అవిశ్రాంతంగా గగనాన్ని ఈదుతూ పయనించే పక్షి దాహానికి ఏమిటి అంతఃసంబంధం? నీవు నేనైతే నిన్ను నీలోనే కందు, నేను నేనుగనుంటే నీలోనే ఎందు యుందు అని ఎంకి అంటే, ఒక్క నేనే నీకు పెక్కు నీవులు నాకు అని నాయుడు బావ అన్నప్పుడు గర్భాంతరంగా ధ్వనించే ఈ నీవు నేనుల నిజము మిథ్యా అయిన నిజ మిథ్యా సంబంధమేమిటి? స్త్రీ పురుషుల మధ్య ఉన్న సంగతాసంగత నీరు నీరులోనే దృశ్యమవుతూ అదృశ్యమయ్యే ఈ సంలీన సంవేదన ఏమిటి? ప్రేమ, కామమా, కాంక్ష, తృష్ణ, పరమార్థ అన్వేషణ, ఇవన్నీ ఏమిటి? అసలు లోకవాచ్యంగా అన్ని ప్రపంచ దేశాల్లో యుగయుగాలుగా తరతరాలుగా ప్రేమ ప్రేమ అని తప్పిస్తూ తరించిపోతున్న ఆ విశుద్ధ ప్రేమ భావన ఏమిటి? అసలు ప్రేమ అనే ఒక మూలకముందా? ఉన్నదంతా కోరిక, లౌల్యంతో నిండిన పొందుకోసం తహతహలాడే పరితపనేనా? ఒక స్త్రీని పురుషుడు ఆమె తనకు మాత్రమే కావాలనుకునే చెందాలనే యుగయుగాల దహించే కోరికే గదా మానవ చరిత్రనంతా శాసిస్తూ వస్తున్నది. నువ్వు నాకు కావాలి కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను దశ నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు నాకు కావాలి అన్న స్థితి వరకు ఎదగడమే నిజమైన పరిణతి అని ప్రఖ్యాత జర్మన్ మానసిక శాస్త్రవేత్త ఎరిక్ ఫ్రామ్ అన్నది నిజమేనా? అత్యంత సరళ భాషలో మహాత్మాగాంధీ ప్రేమ ఉన్న చోటనే జీవితం ఉంటుంది అన్నాడు. శివపురాణంలో శివుడు ప్రేమే శక్తి అన్నాడు. అయితే ప్రేమ అగ్ని, హిమాగ్ని, అదృశ్యంగా ప్రవహిస్తూ, వ్యాపిస్తూ, ఆక్రమిస్తూ, దహిస్తూ, రహిస్తూ, రమిస్తూ అంతిమంగా జీవమై, ప్రాణమై, ఊపిరై చంచలించేది, జీవితానికి పరమార్థాన్ని చేకూర్చేది కూడా ప్రేమేనా? ఈ ప్రేమ దాహానికి ఆది, అవధి, అంతము ఉందా? ఉంటే అది ఎక్కడి వరకు, ఎప్పటి వరకు? చైతన్య అర్ధ సుషుప్త దశలో ఆ ప్రాతఃవేళ కళ్ళు మూసుకుని తనలో తానుగా, తనతో తానుగా నిద్రిస్తున్నట్టో, లేత మెలకువలో ఉషకాంతుల్లో ఒక సముద్ర కెరటమై సంచలిస్తున్నట్టో మగ్నుడై ఉన్న క్షణంలో ఆమె లోల, ప్రౌఢ, పూర్ణ స్త్రీ పూర్తి మెలకువలోకొచ్చి తన యథాస్థితిని స్పృహించింది.
తను ప్రక్కన చైతన్య, ప్రక్కలో చైతన్య, ప్రక్కనే చైతన్య. అంతే. ఆమెలో ఉక్కిరిబిక్కిరయ్యే పరవశోద్విగ్నత మహాసముద్రంలా పొంగి హృదయ తీరాన్ని తాకుతుండగా అతని దిక్కు సుతిమెత్తగా తిరిగి గాఢనిద్రలో ఉన్నట్టనిపిస్తున్న అతని ముఖాన్ని క్షణకాలం తదేకంగా ప్రేమగా చూచి పైకి వంగి ప్రాతఃమధురిమతో పరిమళంలో ఒప్పారుతున్న అతని లే ఎరుపు రంగు తడి పెదవులను పైన ఒక గులాబీ రేకు జారిపడి స్పర్శిస్తున్నట్టు ముద్దు పెట్టుకుంది పూర్ణ మోహంతో. చైతన్య అర్ధ సుషుప్త స్పృహలోకి వస్తూ లీలగా గ్రహిస్తున్నాడు లోల గాఢకాంక్షతో యథేచ్ఛగా తనను తన్మయమై ముద్దాడుతున్నట్టు. వృత్తిరీత్యా ఒక ప్రసిద్ధ గైనకాలజిస్ట్ అయిన తను స్త్రీ పురుషులు తమకంతో శృంగార వాంఛాపరితప్తతతో రగిలిపోతున్నప్పుడు చుంబన సమయంలో వెలువడే స్రావాల వల్ల పరిమళించే వాసన ఎంత మధురంగా ఉంటుందో తెలుసు అతనికి. అప్పటి ముఖం వివర్ణమై పొంగే జేవురు రంగు, వివసత, విహ్వలత అన్ని అనుభవంలోకి వస్తున్నాయి చైతన్యకు. ఊరికే కళ్ళు మూసుకుని నిద్రను నటిస్తూ ఆమె చేస్తున్న మధుర చేష్టలను క్రమక్రమంగా అతని దేహాన్నంతా తడుముతూ అమృత సమమైన అనుభూతులతో ద్రవింపజేస్తున్న తీరును జుర్రుకుంటూనే ఆమె నడుము చుట్టూ కుడి చేయిని పోనిచ్చి ఆమెను హత్తుకుంటూనే రసోద్విగ్నతతో పైకి ఆక్రమిస్తూ ఆమె దేహాన్ని స్వంతం చేసుకుంటూ మర్దనానందంతో చెలరేగిపోతూ లోలోతులకు పయనించి పయనించి ఇంకా ఇంకా తురీయ స్థాయికి చేరుతూ సుడిగాలిలో తేలిపోతూ ఎగిరిపోతున్న కాగితం మొక్కవలే సకల పరిస్థితులను పరిసరాలను మరచి ఏకోభావ రసైక విజృంభణ ఇంకా ఇంకా సాగి సాగి మనిషి కరిగి కరిగి లోపలి నుండి ద్రవిస్తూ ప్రవహిస్తూ సృష్టి బింబచర్య అయిన రతి అంటే మనిషి ద్రవించి కరిగి మరో మనిషిలోకి ప్రవహించడమే గదా. భావప్రాప్తి అనంతరం రమించడం విరమించి ఒక జ్వలిత నక్షత్ర సమూహమేదో దేహం నుండి విడివడి దూసుకుపోతున్నట్టు. ఇక విశ్రమణ. ప్రక్కకు ఒత్తిగిల్లి చైతన్య లోల కళ్లలోకి చూశాడు. కళ్ళంటే సముద్రాలు, ఆకాశాలు. అవి ప్రజ్వలిస్తున్నాయి. చిరుచెమట దేహాలను తడుపుతూ సంతృప్తతను వర్షిస్తున్నప్పుడు చైతన్య విరమించి లేచి కిటికీ దగ్గరగా నడిచి ఆ లేత సూర్యోదయ దృశ్యాన్ని చూస్తూ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మందాకిని నది ఒడ్డున మోనాల్ రిసార్ట్స్ 225వ గది, పచ్చగా గార్డెన్, నీలి ఆకాశం, దూరంగా క్షితిజరేఖపై విలసిల్లి కనిపిస్తున్న హిమాలయ స్వర్ణకాంతులు.
భగవంతుడు తన పిల్లలైన మానవులకు ప్రసాదించిన వరం ఈ ప్రకృతి. శిరస్సు వంచి కళ్ళు మూసుకున్నాడు చైతన్య కృతజ్ఞతాపూర్వకంగా. నిశ్శబ్దం మనిషిని ఋషిని చేస్తుంది మగ్నమైనప్పుడు. ఆ ఋషిత్వ పరవశంలో మమేకమై ఎదుట పరుచుకుని ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తున్న చైతన్య ఏదో జలజలా జారుతున్న నీటి చిరుశబ్దానికి భంగపడి చటుక్కున ప్రక్కకు చూశాడు. శయ్యపై లోలా లేదు. ఆమె వాష్రూంలో. ఎందుకో చైతన్యకు ఎప్పుడో దక్షిణ భారతదేశాన్ని లోఢీ వంశీయులు పరిపాలిస్తున్న కాలంలో అప్పటికే శృంగార శాస్త్రానికి వాత్సాయనుడు విపులమైన వ్యాఖ్యానాన్ని రాసి ప్రపంచానికి అందించిన తర్వాత క్రీస్తు శకం 1412, 1422 కాలంలో కళ్యాణమల్లుడు సశాస్త్రీయంగా అందించిన ప్రామాణిక శృంగార గ్రంథం అనంగరంగ జ్ఞాపకమొచ్చింది. ప్రామాణికంగా ఆ పుస్తకంలో కళ్యాణమల్లుడు స్త్రీ పురుషుల శారీరక మానసిక ప్రవర్తనలను విశ్లేషించి అప్పటికి ప్రపంచానికి తెలియని అనేక కొత్త కొత్త విషయాలను ఈ లోకానికి తెలియజేశాడు. ఈ అనంగరంగ గ్రంథాన్ని సంస్కృతంలో నుండి తెనాలికి చెందిన కుప్ప శంకరశాస్త్రి 1941లో తెలుగులోకి అనువదించి తెలుగు జిజ్ఞాసువులకు ఎంతో మేలు చేశాడు. శరీర, ఇతర నైసర్గిక మానసిక ప్రవర్తనలను బట్టి ఆయన స్త్రీలను పద్మిని, చిత్రిణి, శంఖిని, హస్తిని అని 4 రకాలుగా విభజించాడు. అదేవిధంగా వయసును బట్టి స్త్రీలను 16 ఏండ్ల ప్రాయం వరకు బాలయనియు, 30 సంవత్సరముల వయసు వరకు తరుణియనియు, తదుపరి 55 ఏండ్ల వయసు గల వారిని ప్రౌఢయనియు, ఆ తర్వాత మరణ పర్యంత ప్రాయము వరకు వృద్ధానియు వ్యవహరించవలెనని ప్రమాణపర్చాడు. అదేవిధంగా లింగభేదమును అనుసరించి సురతభేదమును, బలిష్టతను పరిగణనలోకి తీసుకుని పురుషులను 3 రకాలుగా అంటే 6 అంగుళముల, 9 అంగుళముల, 12 అంగుళముల మదనాంకుశముగల పురుషులను వరుసగా శశ, వృష, తురగ జాతివారుగా విభజించాడు. నాయికా నాయకులకు కలుగు భావోదయమును బట్టి రతిని చిరవిసృష్టి, మధ్య విసృష్టి, శీఘ్ర విసృష్టి అని 3 విధములుగా వర్గీకరించాడు. ఇక రతి స్థాయిని బట్టి రతిని ఉచ్చరతి, అతిరతి, మహారతి, సమరతి, నీచరతి అని కూడా విభాగించాడు కళ్యాణమల్లుడు.
దంపతుల అన్యోన్య ప్రేమను పండితులు 4 విధాలుగా నైసర్గికము, విషయజము, సమము మరియు అభ్యాసికములుగా విభాగించారు. ఇవిగాక స్త్రీ పురుషులు నివసిస్తున్న ప్రాంత నైసర్గిక అంశాలు కూడా శృంగార ప్రవర్తనను ప్రభావపరుస్తాయని కళ్యాణమల్లుడు నుడివి ఉన్నాడు. ఇంకా వశీకరణ విద్యలు, పద్ధతులు, శృంగార ఉద్దీప్తతకు ఆచరించదగు రహస్యాలు, చిట్కాలు కూడా విపులంగా చెప్పాడాయన. ఇంతకు ఇప్పటిదాకా పరమమైన సంభోగానందాన్ని అందించిన లోలా ఏ జాతికి చెందిన స్త్రీ అనే మీమాంస కలిగిందతనికి పునశ్చరిస్తే. పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరమగు ముఖము, కొసలయందు మెరుపు కలిగిన లేడి నయనములు, బలిష్టము మరియు ఉన్నతము అయిన స్తనములు, దిరిసిన పువ్వు వంటి మృదువైన దేహము, ఎర్రతామరల వాసనగల మదనజలము గలదియు, శ్రేష్టమైన చంపకవర్ణ కాంతియు, హంసధ్వని వంటి కంఠస్వరము, ప్రాతఃరతియందు ఆసక్తియు, సంభోగ నైపుణ్యము కలిగిన స్త్రీ పద్మినీ జాతికి చెంది స్త్రీలలోకెల్లా శ్రేష్టతమురాలై వర్ధిల్లును అని కళ్యాణమల్లుడు నిర్వచించిన ప్రకారం లోలా పద్మిని. వాష్రూమ్ నుండి నిశ్శబ్దంగా వచ్చిన లోలా హంసగమనంతో చైతన్యను సమీపించి వెనుక నుండి చేతులను చంకల్లో నుండి జొనిపించి గట్టిగా హత్తుకుని గాఢంగా శ్వాసిస్తుండగా చైతన్య కళ్ళు మూసుకున్నాడు తమకంతో. మృదు మధురంగా దూరం నుండి మందాకినీ నది జలసవ్వడి శృతిలా వినబడుతూనే ఉంది. ఆ ప్రాంతం రుద్రప్రయాగ. కళ్ళు మూసుకుని విశాలమైన పట్టుపరుపుపై పడుకుని ఒక ఆంతరిక ప్రపంచంలో తచ్చాడుతున్న చైతన్య, ఏమంటున్నాడు మీ కళ్యాణమల్లుడు అన్న లోల మృదుస్వనంతో టపుక్కున రాలిన అమృత చినుకుతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఎదుట లోల వయసు మళ్ళుతున్న దేవవనితల. సూర్యునికి చంద్రునికి ముసలితనముంటుందా? నా విమానం ఇంకో 3 గంటల్లో ఉంది చైతన్య, I should move అని అతని వైపు అతి శూన్యంగా చూచింది. ఒక్కసారిగా ఒక రకమైన స్తబ్దత ఏర్పడి, వీడ్కోలు ఎప్పుడూ కన్నీళ్లను మోసుకుపోతున్న రైలు అన్నాడొక కవిలోలా. మనం విడిపోతున్న ప్రతిసారీ ఈ కవి వాక్యం జ్ఞాపకమొస్తుంది అన్నాడు చైతన్య. ఆమెకు కళ్ళ నిండా నీళ్లు నిండి చూపు మసకబారిపోయింది. ఇప్పుడు నేను హిమాచల్ ప్రదేశ్ వేసవి రాజధాని సిమ్లా వెళ్తున్నా చైతన్య. ఈ దేవభూమిని నిన్ను విడిచి వెళ్ళటం చాలా దుఃఖంగా ఉంది. కానీ ఇది జీవితం కదా. అక్కడ ఇప్పుడు నేను పనిచేస్తున్న ఇటలీకి చెందిన సెనేకా ఫార్మా వైరాలజిస్టుల కీలకమైన మీటింగ్ ఉంది ఈరోజు. ఒక ఇమ్యునో వైరాలజిస్ట్గా నేనే ఆ టీం లీడర్ను. చెప్పనా ఆ పరిశోధన ఎంత చిత్రమైందో? మేము అతి సాధారణమైన ఎంప్టీనెస్ సిండ్రోమ్ అనే మానసిక వ్యాధికి మెడిసిన్ను కనిపెడుతున్నాం. నీకు తెలుసా, ఏ కళారంగానికి చెందిన మనిషి అయినా అకస్మాత్తుగా తరచుగా ఒక రకమైన శూన్యతకు లోనై డిప్రెషన్ వంటి ఖాళీతనపు రుగ్మతతో బాధపడుతుంటాడు. నువ్వు నేను కూడా. అయితే అదొక రకమైన వ్యాధి అని ఇప్పుడిప్పుడే గుర్తించబడుతోంది. మొన్న నేను పనిచేస్తున్న ఇటలీ దేశపు మిలాన్ నగరంలో జరిగిన అంతర్జాతీయ సదస్సులో నా పరిశోధక పత్రం విపరీతమైన ప్రశంసలను పొందింది. ఇది నా అపూర్వ విజయం. I'm surging out with a new tool now అంది ముఖం నిండా స్వర్ణకాంతితో లోలా. కంగ్రాట్స్ లోలా, నాకు తెలుసు నువ్వు ఎప్పటికైనా గొప్ప సైంటిస్ట్గా ప్రపంచ ఖ్యాతిని పొందుతావని. Go ahead, my wishes are there with you always అని దిగ్గున లేచి ఆమెను సుతారంగా ముద్దాడి కళ్ళలోకి చూశాడు చిలిపిగా. ఎందుకో లోలా దుఃఖపూరిత గంభీరతకు లోనై అతనికి అతుక్కుపోయి అంది, చిన్నప్పటి 6వ తరగతి నుండి క్లాస్మేట్స్మైన మనం ఎక్కడెక్కడికో చెదిరిపోయి మళ్లీ పునఃపరిచయంతో ఎక్కడో కలుసుకుని మీ కళ్యాణమల్లుడు చెప్పిన అనేకానేక విశేష రహస్యాల్లో ఒక్కటి గ్రహించాను నేను. ఏమన్నాడంటే, భగవత్లీలగా ఎందుకు భిన్న అభిరుచులు తత్వాలు గల వ్యక్తులే దంపతులుగా బంధితులవుతారో ఎవరికీ తెలియదు. బహుశా అదే భగవత్ సృష్టి వైచిత్రమో అని మనం భిన్నులమై భిన్న కుటుంబాలను స్పౌస్లను కలిగి ఇలా అని క్షణకాలమాగి కళ్యాణమల్లుడు చెప్పిన మరో ప్రధానమైన విషయం ఏమిటంటే, మెచ్యూరిటీని పొందిన తర్వాత కేవలం జీవిత నిర్వహణ నైపుణ్యంతో మాత్రమే తమ తమ బ్రతుకులను నిర్మించుకోవాలి ఎవరికి వారు. ఆనందాలను, పేరు ప్రఖ్యాతులను, ఆంతరికమైన తృప్తిని ఇప్పుడు అప్పుడప్పుడు మనం చేస్తున్నదదే, అవునా అంది. సరిగ్గా అదే Lola, you are really wise, I'm proud of you అని ఆమెను పొదివి పట్టుకుంటుంటే లోలా అతనిలోకి ఒదిగిపోతూ సుతిమెత్తగా చెవిని కొరికి అంది. 7 ఏళ్లు, 20 కలయికలు, 80 సంఖ్య అని అతని కళ్ళలోకి సూదంటురాయిలా చూచి విడివడి ప్రక్కనే ఉన్న తన ట్రాలీ బ్యాగ్ను తీసుకుని కదిలింది లోలా పూలరథంలా అక్కడి నుండి.
ఆమె ఒక ఆత్మవిశ్వాసపు ప్రతీకలా నడిచి వెళ్తుంటే చైతన్య అనుకున్నాడు, అసలు లోలకు తను, తనకు లోలా సంపూర్ణంగా అర్థమైనట్టేనా అని. ఎవరి జీవితాన్ని వారే నిర్వహణా నైపుణ్యంతో నిర్మించుకోవాలని కదా కళ్యాణమల్లుడు చెప్పింది చైతన్య అని లోలా రీఇటరేట్ చేసిన సంగతి మదిలో మెదిలి అతను చకితుడై తృప్తితో నిట్టూర్చాడు. ఇదండి ఈనాటి కథ, ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి మోహ విమోహం. ఈ కథ స్వాతి వారపత్రిక సరసమైన కథల పోటీ 2022లో ప్రథమ బహుమతి పొందిన కథ. ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారు పరిచయానికి వస్తే వీరు కవి, కథకులు, నవలాకారులు, విమర్శకుడిగా సుపరిచితులు. స్వస్థలం వరంగల్. మెకానికల్ ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ప్రస్తుతం వరంగల్లోని గణపతి ఇంజనీరింగ్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపల్గా విధులు నిర్వహిస్తున్నారు. సాహిత్యాభిలాషతో ఇప్పటి వరకు 34 నవలలు, 426 కథలు, 15 కవితా సంపుటాలు, 4 నాటకాలు, 4 విమర్శ గ్రంథాలను వెలువరించారు. మొత్తం 78 గ్రంథాలను ప్రచురించారు. గ్రీస్, తైవాన్ దేశాల్లో జరిగిన ప్రపంచ కవుల సదస్సులలో భారత ప్రతినిధిగా పాల్గొన్నారు. 2019లో భువనేశ్వర్లో నిర్వహించిన 39వ ప్రపంచ కవుల కాంగ్రెస్ 2019లో భారత ప్రతినిధిగా పాల్గొని ప్రపంచ వేదికపై తన ఇంగ్లీష్ కథల సంపుటిని ఆవిష్కరించారు. ఇటీవలే కాళోజీ పురస్కారం అందుకున్నారు. వీరు రాసిన భూమి దుఃఖం కథను దూరదర్శన్ వారు టెలిఫిల్మ్గా నిర్మించారు. ఇది 2011వ సంవత్సరపు ఉత్తమ టెలిఫిల్మ్గా ఎంపికై స్వర్ణనంది పురస్కారాన్ని పొందింది. 2007లో తెలుగు విశ్వవిద్యాలయ కవితా పురస్కారం, 2008లో సినారే కవిత్వ పురస్కారం అందుకున్నారు. వీరి కథలు, కవితలు, నవలలు పంజాబీ, తమిళం, కన్నడ, బెంగాలీ, హిందీ భాషలలోకి విరివిగా అనువాదం అయ్యాయి. ఇటువంటి ఉత్తమ కథాగుచ్చాన్ని ప్రవాసాంధ్రులకు అందిస్తున్న రచయిత శ్రీ రామా చంద్రమౌళి గారికి శిరస్సు వంచి ప్రణమిల్లుతూ, వారి కథలను ఆడియోగా చేసి మీకు నా గళం ద్వారా వినిపించే భాగ్యాన్ని కలుగజేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. kadha bharati శ్రోతల తరపున వారికి విశేష అభినందనలు. దీనితో ఈనాటి కథ సమాప్తం. మళ్ళీ వచ్చే కథలో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనే సుఖినో భవంతు.